Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
కొందరు హీరోలు డేట్స్ దొరికితే చాలు నిర్మాతలు క్యూలో ఉంటారు. కానీ ఆ డేట్స్ దొరకాలంటే సంవత్సరాలు ఎదురు చూడాలి. ఎందుకంటే ప్రస్తుతం ఇండస్ట్రీలో టాప్ హీరోలందరూ వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. ఎన్ని కోట్లు ఇచ్చినా కాల్ షీట్స్ అడ్జస్ట్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ప్రతి హీరోకు వాళ్ళు చేసే సినిమాపై ఓ లెక్కుంటుంది, వాళ్లకు టేస్ట్ ఉంటుంది, వాళ్లకు కొన్ని సెంటిమెంట్స్, అవసరాలు, కంఫర్ట్స్ ఉంటాయి. వాటిని టచ్ చేయగలిగితే మనకు కావలసిన డేట్స్ సంపాదించడం తేలికే అంటున్నారు ప్రముఖ డైరెక్టర్ puri jagannadh. ఏ హీరోకి ఏమి చెబితే డేట్స్ ఇస్తారో చెబుతున్నాడు ఈ పోకిరి డైరెక్టర్. ఒకానొక సందర్భంలో ఆయన ఇలా చెప్పారు. Film ఇండస్ట్రీలో ఓ జోక్ ఉంది. ఏ హీరోకు ఏ కబుర్లు చెబితే త్వరగా డేట్స్ ఇస్తారో చెబుతా వినండి. ఈ సినిమాలో అన్నీ గన్సే, విలన్ పెద్ద గన్ లీడర్, ఇష్టం వచ్చినట్టు కాల్ చేసుకోవచ్చు అని pawan kalyanకు చెబితే డేట్స్ ఇస్తారట. అలాగే అసలు అవుట్డోర్ లొకేషన్ లేదు, షూటింగ్ అంతా ఇండోర్లోనే అని చెబితే prabhas వెంటనే డేట్స్ ఇస్తారట. ఈ సినిమాతో ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలు కొట్టేద్దాం అని చెబితే కుమ్మేద్దాం భయ్యా చూసేద్దాం అంటూ ఎన్టీఆర్ కాల్ షీట్స్ ఇస్తారట. ఇవాళ షూటింగ్ స్టార్ట్ చేస్తే ముప్పై రోజుల్లో Cinema అయిపోతుంది అని చెబితే ravi teja డేట్స్ ఇస్తారట. రేపు Cinema స్టార్ట్ అవుతుంది సార్, ఎప్పుడు ఫినిష్ అవుతుందో తెలియదు అని చెబితే mahesh babu కాల్ షీట్స్ ఇస్తారట. ఇది ఇండస్ట్రీ టాక్. ఇది కేవలం తమాషాకో ఓ జోకులా మాత్రమే చెబుతున్నానని puri jagannadh ఓ ఫంక్షన్లో చెప్పారట. బుద్ధికో ఆలోచన అన్నట్లు ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చెబుతుంటారు, ఎవరి ఆలోచనలు వాళ్ళు చేస్తుంటారు. వర్కౌట్ అవ్వాలి కదా. టోటల్గా హ్యూమన్ ఇంజనీరింగ్ తెలియాలి. వాళ్ళ హీరోలైనా, హీరోయిన్స్ అయినా, నిర్మాతలైనా, మరెవ్వరైనా ఎవరికి ఏం కావాలో ఇస్తేనే మనకు ఏం కావాలో దక్కుతుంది. ఏమంటారు?